వచ్చే కొద్దిసేపట్లో నేను కేవలం నీతో మాట్లాడటమే కాదు, నిన్ను ఒక అనుభవంలోకి తీసుకువెళ్తున్నాను, ఒక అంతర్మార్పు వైపు. ఎందుకంటే మనం దీన్ని ముగింపు చెప్పేసరికి నిన్ను ఆపిస్తున్నదేమిటో నువ్వు కేవలం అర్థం చేసుకోవడమే కాదు, నీ లోపల ఏదో మార్పు నిజంగా జరిగింది అని అనుభూతి చెందుతావు. నువ్వు విషయాలను వేరుగా చూడడం మొదలుపెడతావు. నీ ఆలోచనలు మాత్రమే కాదు, నీ చుట్టూ ఉన్న వాస్తవం కూడా నిశ్శబ్దంగా మారడం మొదలవుతుంది. ఆ మార్పు వచ్చిన క్షణం నుంచి అన్నీ సరైన దిశలో సర్దుకోవడం మొదలవుతుంది. ఇప్పుడు నేను నీకు అడిగేదొక్కటే, ఈ కొన్ని నిమిషాల పాటు అన్ని డిస్ట్రాక్షన్స్ని పక్కన పెట్టి ఇప్పుడొక శ్వాస తీసుకో. ఈ క్షణాన్ని పూర్తిగా నీదిగా చేసుకో. ఎందుకంటే నీవు వినబోయేది కేవలం నేర్చుకునే విషయం కాదు, దీనిలో అడుగు పెట్టాల్సిన ఒక అనుభవం. నిన్ను నువ్వు ఎంతో కోరుకున్నా కానీ అది జరగని జీవితంలోని ఒక క్షణానికి వెళ్ళి చూడు. అది ఒక సంబంధం, ఉద్యోగం, అవకాశం ఏదైనా కావచ్చు. నువ్వు ఆ విషయం గురించి ఎల్లప్పుడూ ఆలోచిస్తూ, ఆశిస్తూ, పిచ్చిగా పట్టుకుని ఉండేవాడివి. ఏం చేసినా అది జరగలేదు. అలాగే ఎప్పుడో ఒకసారి నువ్వు ఎక్కువగా పట్టించుకోని విషయం సులభంగా జరిగిపోయిన సందర్భం గుర్తుకు తెచ్చుకో. ఎప్పుడో ఒకసారి మనం దానిపై ఎక్కువగా పట్టించుకోకుండా ఉండి కూడా అది అనుకోకుండా జరిగిపోయింది, మాయాజాలంలో అనిపించింది. మనకు దూరమవుతున్నట్లు అనిపించే వాటిని మనం ఎక్కువగా వెంబడిస్తూ ఉంటాం. మనం పట్టించుకోనివి మన దగ్గరకు తేలికగా వస్తాయి. దీని వెనక ఒక లోతైన సత్యం ఉంది. దీన్ని చాలామంది గమనించలేదు. ముందుగా నేను చెప్పేదేమిటంటే, ఇది ఎందుకు జరిగిందో అర్థం చేసుకోండి. మీరు దీన్ని బాగా అర్థం చేసుకున్న వెంటనే నేను మీకు ఒక సరళమైన లేదా బలమైన విధానం చెప్పబోతున్నాను. దీన్ని మీరు ఉద్దేశపూర్వకంగా ఉపయోగించడం మొదలుపెడితే ఇప్పటివరకు మీకు దూరంగా కనిపించిన అవకాశాలు, వ్యక్తులు, పరిస్థితులు సులభంగా మీ వైపు వచ్చి చేరడం మీరు స్వయంగా అనుభవిస్తారు. కాబట్టి ఇప్పుడు శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇదే ఆ క్షణం. అన్నీ పూర్తిగా మారిపోతాయి. ఒకసారి ఆలోచించు, ఎన్నిసార్లు నువ్వు ఏదో బలంగా కోరుకున్నావు, కానీ దాని పట్ల పట్టించుకోవడం మానేసినప్పుడు, వదిలేసినప్పుడు అదొక్కసారిగా నీ దగ్గరకు వచ్చింది. అది యాదృచ్ఛికం కాదు, అది ఒక లా. ఎందుకంటే నువ్వు వెతుకుతుంటే, ఊహించుకుంటూ, సాక్ష్యం కోసం చూస్తూ ఉంటే నువ్వు నిజానికి విశ్వానికి చెబుతున్నావు ఏమని? ఇది నా దగ్గర లేదు అని. నిజం ఎప్పుడూ నీ అంతరిస్థితిలోనే ప్రతిబింబిస్తుంది. కానీ నువ్వు దాని అవసరం లేకుండా చేసిన క్షణం, చెక్ చేయడం మానేసిన క్షణం, కంట్రోల్ చేయాలనే ప్రయత్నం ఆపేసిన క్షణం, అప్పుడే అది నీ వైపు కదిలి వస్తుంది. అది నీ ఆశ విడిచిపెట్టినందుకే కాదు, కావలసిందాన్ని ఆపినందుకు కాదు, నీలో ఇప్పటికే అది ఉన్న వర్జన్గా మారిపోయినందుకే. అప్పుడు అన్నీ సరిగ్గా సరిపోతాయి. కావలసిందాన్ని పొందినట్లు ఫీల్ చెయ్యి, ఆ ఫీలింగ్ని నిలబెట్టు, అది నిజమవుతుంది. ఇక్కడ దేన్ని కోరుకోమని చెప్పలేదు, ఊహించమని చెప్తున్నాను.
ఊహించడమంటే ప్రయత్నించడం కాదు. ఏదైనా నువ్వు నీదేనని ఊహిస్తే దాన్ని వెతకరాదు, సంకేతాల కోసం తిరగరాదు, అది ఎప్పుడు వస్తుందో ఆలోచించరాదు. ఎందుకంటే నీ మనసులో అది ఇప్పటికే వచ్చి ఉంటుంది. అందుకే ఏమి చెయ్యకపోవడం అంత ముఖ్యం.
ఎందుకంటే నువ్వు అది పూర్తయిందని నిజంగా ఊహించిన క్షణం నుంచే అడ్డుపడడం ఆపేస్తావు. ఎక్కువగా ఆలోచించడం ఆపేస్తావు. సందేహించడం ఆపేస్తావు. దాన్ని బలవంతంగా సృష్టించాలనే ప్రయత్నం కూడా ఆపేస్తావు. అదే కారణం, నువ్వు వాస్తవంగా మార్పుకు చెయ్యి అందించినప్పుడు వస్తువులు కదలడం ప్రారంభిస్తాయి. నీకు ఎంతో కోరిక ఉన్నవాటికి ఆలస్యం అవుతుండవచ్చు, కానీ నువ్వు అంతగా పట్టించుకోనివి మాత్రం సులభంగా నీ వైపు వచ్చేస్తాయి. గమనించావు కదా? ఎందుకంటే పట్టుకోకుండా ఉన్నప్పుడు నువ్వు నీ దారిలో అడ్డంకులు పెట్టుకోవు, అటాచ్మెంట్ ఉండదు, ఎప్పుడు వస్తుందా అని వేచి ఉండే స్థితిలో ఉండవు. అందుకే అది సులభంగా వస్తుంది. అయితే ఇప్పుడు నిజమైన ప్రశ్న, అసలు నటించకుండా, ప్రయత్నం చెయ్యకుండా నీ జీవితంలో కోరుకున్న ప్రతిదీ ఎలా తీసుకురావాలి? నువ్వు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావు, కానీ లోపల నువ్వు ఇంకా చూస్తూనే ఉన్నావు, ఎదురు చూస్తూనే ఉన్నావు, ఆశపడుతూనే ఉన్నావు. అది విడిపోవడం కాదు, విడిపోతున్నట్టు నటించడం మాత్రమే. అయితే ప్రశ్న ఏమిటంటే, బలవంతంగా చెయ్యకుండా, ఏదైనా అనుభవించడానికి కోసం కష్టపడకుండా ఎలా? నువ్వు నిజంగా నమ్మడం లేదు. ఒకసారి నువ్వు దీన్ని అర్థం చేసుకుంటే అన్నీ మారిపోతాయి. అదే నేను నీకు చూపించబోతుంది. మొదటి స్టెప్ ఏంటంటే, ఈ క్షణం నుంచి వెంబడించడం ఆపు. నువ్వు గమనించినా గమనించకపోయినా నువ్వు ఎప్పుడు ఇది జరగాలి అనే మూడ్లో జీవిస్తున్నావు. ఆ మూడ్నే నేను ఇక్కడ బంధిస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి నీలో అది ఎక్కడుంది, ఇంకా ఎందుకు రాలేదు అన్న భావన వస్తే నువ్వు నీ మనసుకి మళ్ళీ మళ్ళీ చెబుతున్నావు, ఇది నా దగ్గర లేదు అని. కానీ నిజమేమిటంటే నీ దగ్గర అది ఇప్పటికే ఉంటే నువ్వు దాన్ని వెతకడం ఉండదు. అప్పుడు నేను అడుగుతాను, అది ఇప్పటికే జరిగిపోయినట్లయితే నీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు ఆందోళన చెందుతావా? లేదు. నువ్వు ప్రతిసారీ చెక్ చేసుకుంటావా? లేదు. నువ్వు డౌట్ పడతావా? లేదు. నువ్వు రిలాక్స్డ్గా ఉంటావు, ఆత్మవిశ్వాసంతో ఉంటావు, నిశ్చితంగా ఉంటావు. అదే ఎనర్జీ, అదే భావం దాన్ని నిజం చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఫ్రూట్స్ కోసం వెతకడం ఆపినప్పుడు, ఎదురు చూడడం ఆపినప్పుడు, సంకేతాలు వెతికే ఆలోచన ఆపినప్పుడు నువ్వు ఇప్పటికే కలిగి ఉన్నవాడి ఎనర్జీలోకి అడుగుపడతావు. అదే ఎనర్జీ నీ వైపు దాన్ని తేలికగా ఆకర్షిస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి వెతకడం ఆపు, ఎదురు చూడడం ఆపు. ఎప్పుడు వస్తుందో అడగడం బదులు నువ్వు తలుసుకున్న ఎనర్జీలోకి అడుగుపెట్టి అలా చెయ్యగానే అన్నీ మారడం మొదలవుతుంది. డౌట్లోకి తిరిగి పడకుండా ఈ స్థితిలో ఎలా ఉండాలో ఇప్పుడు నేను చూపిస్తాను. రెండవ స్టెప్, నువ్వు వెంబడించడం ఆపిన తర్వాత ఇక ఈ స్థితిలోనే ఉండాలి. అంటే అది ఇప్పటికే నీదేనని నమ్మి డౌట్లోకి తిరిగి వెళ్లకుండా ఉండాలి. ఇక్కడే ఎక్కువ మంది తప్పు పడతారు. ఎందుకంటే మొదట్లో నువ్వు కాన్ఫిడెంట్గా ఉంటావు, నేను ఇది నా దగ్గర ఇది ఉంది, ఇది నాది అన్నట్లు అనిపిస్తుంది. కానీ కొన్ని గంటలు గడిచిపోతాయి, ఒకరోజు, 2 రోజులు. అప్పుడు ఒక వాయిస్ తొలి అడుగు వేస్తుంది. ఎక్కడ ఉంది, ఎప్పుడు వస్తుంది అన్న ఆ సందేహం. అదే పరీక్ష క్షణం.
ఎందుకంటే మళ్లీ వెతకడం, మళ్లీ సందేహించడం, మళ్లీ చూసుకోవడం మొదలుపెట్టగానే నువ్వు చేసిందంతా కుప్పకూలిపోతుంది. మళ్లీ లేనిదిలాగే మనసు మారిపోతుంది. అప్పుడు ఆ పరిస్థితిని ఎలా ఆపాలంటే ఎప్పుడు ఎలా వస్తుందో తెలియకపోయినా ఒప్పుకోవాలి. అర్థం కాకపోతే మరోసారి చూడండి, ఎందుకంటే ఇక్కడే నిజమైన మార్పు జరుగుతుంది. చాలామంది కొంతసేపు అంగీకరిస్తారు, కానీ కొంతమంది ఎలా అవుతుందోనని సందేహించడం మానుకోలేరు.
కానీ మానుకున్నాడంటే అదృష్టవంతుడు అవుతాడు. ఎప్పుడు వస్తుందో అన్న ఆలోచన మానేసిన క్షణమే నీ దగ్గర అది ఉన్నట్టే అని ప్రూవ్ చేయడం. కాబట్టి ఈ క్షణం నుంచి సందేహం వస్తే ఏమీ చేయకు, దాన్ని ఓపికగా వదిలే, పోతుంది. ఎందుకంటే నువ్వు ఆ స్థితులు ప్రతిస్పందించకుండా, బలవంతం చేయకుండా, అవసరం లేకుండా కూర్చుంటే సులభంగా స్వీకరించడం ప్రారంభమవుతుంది. అప్పుడు అన్నీ నీ వైపుకే కదులుతాయి. ఇప్పుడు చివరి దశ గురించి మాట్లాడుకుందాం. ఇది ఈ ప్రాసెస్ను శాశ్వతంగా స్థిరపరుస్తుంది. మూడవ దశలో నువ్వు చేయాల్సిన రెండు ప్రధాన పనులు. ఒకటి, నువ్వు వెంబడించడం ఆపేశావు. ఇక వేచి ఉండేవాడిగా, అన్వేషించేవాడిగా, ఆశపడేవాడిగా ఉండటం లేదు. రెండు, అనిశ్చిత స్థితితో కూడుకున్న పరిస్థితిలో కూడా ఆ శక్తిని కోల్పోకుండా కూర్చున్నావు. ఇప్పుడు చివరి దశ వచ్చింది. దానిని స్థిరపరిచి దాన్ని స్వేచ్ఛగా ప్రవహించనివ్వాలి. ఇదే సీక్రెట్. మేనిఫెస్టేషన్కు ముందే నిశ్శబ్దంతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. ఇక్కడే చాలామంది మర్చిపోతారు. ఎందుకంటే వారు వెతకటం మానేసి నమ్మకంతో నిలబడగానే వెంటనే ఫలితం రావాలని ఆశిస్తారు. నేను సరిగ్గా చేస్తున్నాను, మరి ఫలితం ఎప్పుడు అని అనుకుంటారు. ఆ ఆలోచనే వారిని మళ్లీ వేచి చూస్తున్న స్థితికి తీసుకువెళ్తుంది. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఊహించడం మరియు వాస్తవం మధ్య ఎప్పుడూ ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని పట్టుకోవడమే ముఖ్యం. అది ఆలస్యం కాదు, అది సమన్వయం. ఇప్పుడు రియాలిటీ నీ కొత్త స్థితికి సరిగ్గా సమన్వయమవుతుంది. అందుకే ఈ చివరి దశలో నీ పని చాలా సులువు. నీ జీవితాన్ని సాధారణంగా నడిపించు, ఆనందంగా ఉండు, ఏ విషయం గురించి ఒత్తిడి పెట్టుకోకు. ఎందుకంటే నువ్వు నీలోని ఆ శక్తిని నిలబెట్టుకోగలిగితే ఏదైనా చెయ్యాలి అనే తపన లేకుండా నిశ్శబ్దంగా కూర్చున్నా అది విశ్వమే స్వయంగా చేస్తుంది. కాబట్టి ఈ క్షణం నుండి సందేహం వస్తే, ఆతృత పెరిగితే ఏమీ చెయ్యకు. ఎందుకంటే మీరు ఇప్పటికే అది జరిగిపోయిందని తెలుసుకున్న స్థితిలో ఉన్నారు. ఆ ఫీలింగ్ను మీరు నిజంగా అనుభవించగలిగితే ఇక మీదట మీరు ఏదీ వెంబడించాల్సిన అవసరం లేదు, దేని వెనక పరిగెత్తాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీరు కోరుకున్న ప్రతిదీ మీ వైపుకే పరిగెత్తడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, ఈ మేనిఫెస్టేషన్ అనేది ఎక్కువగా ప్రయత్నించడం కాదు, అనుమతించడం. మీరు వెంబడించడం ఆపినప్పుడు, తనిఖీ చేయడం ఆపినప్పుడు, వేచి ఉండడం ఆపినప్పుడు అన్నీ సులభంగా, సహజంగా, మీరు ఊహించిన దానికంటే మెరుగ్గా మీ వైపుకు వస్తుంది.
మీరు దేన్ని బలవంతంగా జరగనివ్వాల్సిన అవసరం లేదు. సంకేతాల కోసం వేడుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు, ఎలా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అన్నీ నీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఇక నిర్ణయం నీ చేతిలోనే ఉంది. నువ్వు మళ్ళీ సందేహంలో, ఆలోచనలో, ఎదురుచూపులో ఉంటావా, లేదా అన్నీ మార్చేసి ఒక చిన్న పని చేస్తావా? అదే ఏమీ చెయ్యకపోవడం. సో కామెంట్లో టైప్ చేయండి, నేను విడిచిపెట్టాను, అది సులభంగా సాగిపోతుంది. ఈ మాటను గుర్తుపెట్టుకో, ప్రకటించుకో, ఆ అనుభూతి నీలో ఉంచుకో. ఇది నువ్వు సిద్ధంగా ఉన్నావని విశ్వానికి తెలియజేసే క్షణం. ఇది నీకు కనెక్ట్ అయినట్టయితే లైక్ చెయ్యి, సబ్స్క్రైబ్ చెయ్యి మరియు దీనిని వినాల్సిన వారితో షేర్ చెయ్యి. ఎందుకంటే కొన్నిసార్లు జీవితంలో అత్యంత శక్తివంతమైన పని ఏమీ చెయ్యకుండా ఉండటం. Thank you for watching.